Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ డబ్బులు అయితే 2 లక్షల వరకు అయితే ఎవరెవరికి మాఫీ అవుతున్నాయి, మరి ఎవరెవరికి ఎప్పుడు మాఫీ అవుతున్నాయి, ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఈ లైక్ వల్లనే అందరికీ ఈ వీడియో అనేది ఇన్ఫర్మేషన్ చేరుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, ఉపయోగం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ రుణమాఫీ డబ్బులు అయితే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రుణమాఫీ గురించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 9 కోట్ల అప్పు తీసుకొని 2 కోట్లయితే రైతు బంధుకు రుణమాఫీకి అయితే కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల వరకు ఒకే దఫాలో ప్రతి ఒక్క రైతుకు కూడా కేటాయిస్తాము. అందులో 2018, 2023లో ఎవరైతే రుణాలు అప్పుగా చేశారో, అలాగే క్రాప్ లోన్స్ కానీ ల్యాండ్ రుణాలు కానీ తీసుకొని వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఉన్నారో వారికి కూడా వీరందరికీ కూడా మేము రుణాలు మాఫీ చేస్తాము. ఈ జనవరి ఎండింగ్ అంటే 30, 31 తేదీ వరకు ప్రతి ఒక్కరికి మాఫీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. లైక్ చేయండి, ఈ వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తుంది. అలాగే పట్టా passbook xerox, bank passbook xerox రన్నింగ్లో ఉండాలి. ఆధార్ కార్డ్ జిరాక్స్, ఈకేవైసీ అయితే చేసుకోవాలి. Phone number, Aadhaar card, Aadhaar card phone number, మళ్ళీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. ఇక ప్రతి ఒక్క రైతుకైతే ఇక రుణమాఫీ డబ్బులు అయితే కేటాయించడం జరుగుతుంది. Thanks for watching.